Hi friends, Vijay Berasa TVకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మీ యొక్క సేల్స్ వీడియోలు ప్రమోషన్ చేయాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. 2 నిమిషాల వీడియో, 2 ఫొటోస్ పంపించడం మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. ఈ వీడియోలో మనకి ఒక పెట్ట, 2 పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ పెట్ట పచ్చకాకి సంబంధించిన పెట్ట అండి. ఈ పెట్ట హైట్ వచ్చి మనకి 20 దాకా హైట్ ఉంటుందండి. అదేవిధంగా వెయిట్ పరంగా 3 kgs wait ఉంటుందని చెప్పారు. దీని ధర వచ్చి మనకి 2300 రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది. 2300 రూపాయలు. ఆల్రెడీ ఇది కన్నెపెట్టగా చెప్పారు. ఎగ్స్కి రెడీగా ఉంది అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్యూర్ బ్లాక్ అండి, పచ్చకాకిలో ప్యూర్ క్వాలిటీ కలిగిన పెట్ట, జాతి కలిగిన పెట్ట అండి ఇది. దీని ధర వచ్చి మనకి 2300 రూపాయలుగా అయితే చెప్పడం అయితే జరిగింది. మీరు ఎవరికైనా కావాలనుకుంటే బెదర్ని అడిగితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అదేవిధంగా అతని దగ్గర ఈ రెండు, ఒక పుంజు పిల్ల, ఒక పెట్ట పిల్ల ఉందండి. ఇవి 5 నెలలు వయసు కలిగినవిగా మనకు చెప్పారు. ఈ రెండింటి ధర వచ్చి మనకి 3000 రూపాయలుగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకేమైనా మీరు బెదర్ని అడిగి మాట్లాడినట్టయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాడు. అదేవిధంగా ఇది అడ్రస్ వచ్చి పల్నాడు దగ్గర పిడుగురాళ్ళ విలేజ్ అండి. పిడుగురాళ్ళ నుంచి అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. మీకు అందుబాటులో ఉన్న ఏరియాకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానైతే చెప్పారు. అతనికి అందుబాటులో ఉన్న ఏరియాకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తా అన్నారు. అంటే బస్సు సౌకర్యం ఉన్న ఏరియాకి అయితే ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుందని చెప్పారు. బెదర్ని అడిగినట్లయితే ఇంకా మరిన్ని మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. అతని నెంబర్ అనేది వీడియో కింద.